శ్రీ గురుభ్యో నమః. సూర్యుడు ప్రస్తుతం శనీశ్వరుడికి చెందిన అనురాధ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ రెండు వరకు ఇదే నక్షత్రంలో ఉంటాడు. దీని ప్రభావం వలన నాలుగు రాసుల వారికి కలిసి వచ్చే కాలంగా మారుతుంది. వ్యాపారం విస్తరించుకునేందుకు మంచి అవకాశాలు తలుపు తడతాయి. అయితే సూర్యుడు నిర్దిష్ట కాలక్రమేణా తన రాశిని మారుస్తాడు. అదేవిధంగా నక్షత్రాన్ని కూడా మారుస్తూ అన్ని రాశులను ప్రభావితం చేస్తాడు. గ్రహాల రాజు సూర్యుడు నవంబర్ పంతొమ్మిది నుంచి తన నక్షత్రాన్ని మార్చుకున్నాడు. అనురాధ నక్షత్రంలో ప్రవేశించిన సూర్యుడు డిసెంబర్ రెండు వరకు ఉంటాడు. ఈ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని సూర్యుడి మధ్య తండ్రి కొడుకుల అనుబంధం ఉంటుందట. శని నక్షత్రంలో సూర్యుడి రాక కొన్ని రాశుల వారికి ప్రయోజనం కలిగిస్తుంది. మరికొన్ని రాశుల వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్య సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అనుకోకుండా ధనలాభము కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి సూర్యుడి నక్షత్ర మార్పు వల్ల. అయితే ఏ ఏ రాశులు వారి భవిష్యం మారబోతుందో ఇప్పుడు చూద్దాం. మొదటిగా అనురాధ నక్షత్రం. ఇరవై ఏడు నక్షత్రాలలో అనురాధ నక్షత్రం పదిహేడవ స్థానంలో ఉంటుంది. దీనికి శని అధిపతిగా ఉండటం వలన వీరి ప్రవర్తన కొన్నిసార్లు భిన్నంగా ఉంటుంది. ఉత్సాహంగాను ఉద్రేకంగాను ఉంటారు. కష్టపడే తత్వం వీరిది. ఒత్తిడితో కూడిన జీవితం జీవిస్తారు. అయితే కుటుంబ సభ్యుల మద్దతు వీరికి ఉండకపోవచ్చు. సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యం వీరి సొంతం. ఏదైనా లక్ష్యం సాధించేందుకు అనేక అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరి పోరాట జీవితం. వాటి నుంచి జీవిత పాఠాలు నేర్చుకుంటారు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఇక మేషరాశి వారు. సూర్యుడి నక్షత్ర మార్పు వలన మేషరాశి వారికి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి చాలా బాగుంటుంది. కఠోర శ్రమతో మీ పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి. సూర్య నక్షత్ర సంచారం మిథున రాశి వారికి లాభాలు తీసుకువస్తుంది. జీవితంలో ఆర్థిక పురోగతి పొందుతారు. వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. మీరు చేసే ప్రయాణాలు లాభించే అవకాశాలు ఉన్నాయి. ఇక తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. క్లిష్టమైన పనుల్లో విజయం సాధిస్తారు.